స్వరము. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. యెహోవా స్వరము మహిమగల దేవుడు ఉరుమువలే గర్జించుచున్నాడు. మహాజలము మీద యెహోవా సంచరించుచున్నాడు. యెహోవా స్వరము బలమైనది. యెహోవా స్వరము ప్రభావము కలది. దేవదారు వృక్షములను ఆయన స్వరము విరుచును. యెహోవా లెబనోను దేవదారు స్వరములను ముక్కలుగా విరుచును. దూడవలే అవి గంతులు వేయునట్లు ఆయన చేయును. యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వరింపచేయుచున్నది. యెహోవా స్వరము లేళ్లను ఈనజేయును. యెహోవా స్వరము ఆకులను రాల్చును. ఆమెన్. మూలం బైబిల్ కీర్తనలు.